नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर अहम खबर के साथ आपके रूबरू हाजिर है। इस बार ख़बर तालीमी मैदान से है। के सत्यनारायण गुप्ता जो साबिक सेक्रेटरी हैं डिस्ट्रिक्ट कांग्रेस कमेटी के, उन्होंने एक वीडियो जारी करते हुए काफ़ी अफसोस का इजहार किया है कि doctor B R Ambedkar open university ने एक नोटिफिकेशन जारी करते हुए उसमें एडमिशन सिर्फ Telangana के स्टूडेंट्स को लेने की जो बात कही है, उसे काफ़ी उन्होंने नाराज़गी ज़ाहिर की। उन्होंने कहा कि इस तरीके के फ़ैसलों से काफ़ी तलबा का मुस्तकबिल ख़राब होता नज़र आ रहा है। उन्होंने doctor B R Ambedkar university के रजिस्ट्रार और वाइस चांसलर से अपील की कि वो आंध्रा के तलबा को भी इस एडमिशन्स नोटिफिकेशन में मौका दें, क्योंकि Andhra Pradesh वालों के साथ नाइंसाफ़ी की जा रही है। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त।
ఓకేనా? Doctor B R Ambedkar open university కానీ విశ్వవిద్య విశ్వవిద్యాలయం కానీ నిన్న ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. ఆ నోటిఫికేషన్ డిగ్రీ పీజీ విద్యార్థులు కేవలం Telangana ప్రాంతంలో ఉన్న వారికి మాత్రమే పరిమితమట. ఇదేమి న్యాయమో అర్థం కావట్లేదు. Andhra Pradesh లో ఉన్న విద్యార్థుల పరిస్థితి ఏంటి? యూనివర్సిటీ ఎందుకు ఆ నిర్ణయం తీసుకుందో అర్థం కావట్లేదు. విభజన కారణంగా ఏమైనా పదేళ్ళు పూర్తి అయిందని ఆ ప్రకటన చేశారా, లేదా త్వరలో ఏమైనా Andhra Pradesh లో ఉన్న విద్యార్థుల కోసం ఏమైనా ప్రకటన చేయబోతుందా? సరైన కారణాలు ఏం చెప్పకుండా నిన్న రాత్రి ప్రకటన చేయడం, విడుదల కావడం, పత్రికల్లో రావడం చాలా ఆలోచన పడుతున్నారు. ఈరోజు విద్యా విద్యార్థులు చాలామంది దరఖాస్తు చేసుకుంటే అప్లోడ్ కావడం లేదు నోటిఫికేషన్లో దరఖాస్తు చేసుకోవడానికి. కాబట్టి ఆంధ్ర అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ విద్యా విశ్వ విశ్వవిద్యాలయం వాళ్ళు సరైన కారణాలు ఏంటో Andhra Pradesh లో ఉన్న విద్యార్థులకు న్యాయం చేసేలా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా దీనిపై అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ విశ్వ విశ్వవిద్యాలయం వాళ్ళు విడుదల చేసిన ప్రకటన నోటిఫికేషను ఇది ఈ Andhra Pradesh లో ఉన్న విద్యాశాఖ మంత్రి ప్రత్యేక చొరవ తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటారని నేను ఆశిస్తున్నా.